అందరికీ నమస్కారం అండి ఈరోజు కథ ఒకటో తారీఖు ఉదయం ఏడు గంటల కల్లా తలుపు కొట్టి లోపలికి ప్రవేశించినటువంటి తండ్రి రావణ శర్మను చూస్తూనే ఏడుపు మొహం పెట్టి ఆహ్వానించారు రెండో కొడుకు ప్రకాశం కోడలు పద్మిని ఏమమ్మాయి మీ అమ్మగారు నాన్నగారు అంతా బాగున్నారా అడిగారు ఆయన నేరుగా కామన్ బాత్రూంలోకి వెళ్తూ బాగున్నారు మావయ్య మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగింది పద్మిని ఆయన కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోవడానికి టవల్ ఇవ్వడానికి సిద్ధంగా నిలబడి అంతా శుభ్రంగా ఉన్నారు ఏరా చిన్న కొడక ఎలా ఉన్నావు ఆయన కాళ్ళు కడుక్కుని వచ్చి కోడలి చేతిలో టవలు అందుకుంటూ కొడుకుని అడిగాడు బాగానే ఉన్నాను నానా ఎన్ని మందులు వాడినా మోకాళ్ళ నొప్పులే తగ్గట్లేదు అలాగా ఏ కొడుకు ఇంటికెళ్ళినా అన్ని రోగాలే అందరికీ రోగాలే ఎక్కడ చూసినా కల్తీ తిళ్లే మరి అమ్మాయి నేను వస్తానని తెలుసుగా టిఫిన్ ఉందా పెట్టు లేదంటే హోటల్ నుంచి తెప్పించు ఒరే చిన్నోడా ఇదిగోరా పదిహేను వేలు నా నెల ఖర్చు జేబులో పెట్టుకో ఇంకా కావలస్తే మొహమాట పడకుండా అడుగు అని చిన్న కొడుకు చేతికి డబ్బులు ఇచ్చి నా గదిలో మంచం మీద పక్కా అవి శుభ్రంగా దులిపివేశావా అమ్మా అని అడిగారు కోడల్ని అన్నీ సిద్ధమే మావయ్య రండి టిఫిన్ చేసి రెస్ట్ తీసుకోండి వంట చేసేస్తాను అని డైనింగ్ టేబుల్ వైపు దారి తీసింది చిన్న కోడలు ఆయన కోడల్ని అనుసరించారు రావణ శర్మ గారి వయసు ఎనభై ఐదు ఏళ్ళు ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుర్లు ఆయనకు పిల్లల చదువుల కోసం ఎన్నో ఏళ్లుగా ఉన్న ఇంట్లోనే పిల్లలు అందరూ కలిసి ఉంటారని పెద్ద స్థలాన్ని కొనుక్కుని అందులో సర్వీస్లో ఉండగానే బ్రాండ్ బ్రహ్మాండమైన డాబా కట్టారు పిల్లలు మనవలందరితో వేసవి సెలవుల్లో మిగతా ఇద్దరు కొడుకుల కుటుంబ సమేతంగా వచ్చేవారు వాళ్ళకు వీలైనన్ని రోజులు ఉండేవారు విశాలమైన ప్రాంగణంలో పెరట్లో మామిడి కొబ్బరి చెట్లు అనాస రాచి పనస అరటి సపోటా అన్ని రకాల చెట్లు ఉండేవి పిల్లలందరూ అలా వస్తారని తెలిసి ప్రతి సంవత్సరం వరువుది అమ్మగారు శ్రేష్టమైన గుంటూరు ఎండుమిరపకాయలు కొని కారాలు ఆవాల పిండి కొట్టించి పెరట్లో మామిడి చెట్ల నుంచి పరువానికి వచ్చిన మామిడికాయలు కోయించి పిల్లలు శ్రమపడకుండా ఏటికేటాది సరిపోయేలా ఆవకాయ మాగాయ మెంతికాయ పెట్టి సిద్ధంగా ఉంచేవారు వాళ్ళకి ఇష్టమైన అన్ని రోజులు ఉండి ఈ ఊరగాయలు అప్పడాలు వడియాలు అన్నీ తీసుకుని నగరాలకు వెళ్ళిపోయేవారు పిల్లలు పదవ తరగతిలో ఉండగా రెండో కొడుకు తన ప్రైవేట్ కంపెనీ ఉద్యోగం పోవడంతో భార్యాభర్తలిద్దరిని ఇల్లు అమ్మేసి హైదరాబాద్ వచ్చేసి తమ దగ్గరే ఉండిపోమ్మని తన వాటా డబ్బు ఇచ్చేస్తే పిల్లల్ని పైరు చదువులు చదివించుకుంటానని కోరాడు అలా చేస్తే పిల్లల అవసరాలకు డబ్బు సాయం చేసినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో ఉన్న ఊరిలో ఇల్లు అమ్మేసి భార్యాభర్తలిద్దరూ నగరానికి చేరారు మగపిల్లలతో పాటు సమానంగా ఆడపిల్లలకు కూడా ఆస్తులు సమాన హక్కు అని ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రకటించిన వార్త విని రావణ శర్మ గారు చాలా సంతోషించారు తన కష్టార్జితాన్ని ఆరు భాగాలు చేసి ఎవరి సొమ్ము వాళ్ళకి అప్పగించి ఒక వాట తన పేర భార్య పేరు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు మిగిలిన మిలిటరీ క్రమశిక్షణకు మారుపేరుగా పేరుగా గవర్నమెంట్ కాలేజీకి ప్రిన్సిపాల్గా చేసి రిటైర్ అయిన ఆయనకి పెన్షన్ కూడా లక్ష దాకా వస్తుంది పిల్లలందరినీ కూడా అంతటి క్రమశిక్షణతోనే పెంచాడు ఆయన ఆయన అంటే వాళ్ళందరికీ హడల్ ఆయన క్రమశిక్షణ అంటే ఎలా ఉండేదంటే కొడుకులు తెల్లవారుజామున ఐదు గంటలకే నిద్రలేవాలి ఆరు గంటల వరకు చదవాలి చదివింది చూడకుండా రాసి అప్పగించాలి రాసిన దాంట్లో తప్పులొస్తే ఒక్కొక్క పదం పదేసి సార్లు చూచి కాపీ రాయాలి ఉదయం ఆరు నుండి ఏడు గంటలలోగా వ్యాయామం చేయాలి చెమటలు పట్టిన శరీరాలను తండ్రికి చూపించాలి ఆయన అనుమతి ఇచ్చాక స్నానం చేసి దేవుడి దగ్గర హనుమాన్ చాలీసా చదివి చద్దన్నం తిని తొమ్మిది గంటల వరకు చదవాలి ఆ రెండు గంటల్లో చేసిన పని సాయంత్రం ఆయన కాలేజీ నుంచి వచ్చాక చూపించాలి వీటిల్లో ఏ పని ఎవరు మానేసినా వాళ్ళకి ఆ పూట చద్దన్నం కట్ అలాంటి క్రమశిక్షణ అయినది మనవలందరూ బాగా చదువుకుని మంచి కంపెనీలలో ఉద్యోగాల్లో స్థిరపడ్డారు ఏ కొడుకు ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఆ కొడుకు ఇంట్లో ఉన్నంతకాలం ఉండడం తర్వాత మరో కొడుకు ఇంట్లో శుభకార్యం అయితే అక్కడికి వచ్చి ఉండడం అలవాటుగా మారింది భార్యాభర్తలిద్దరికీ తమ కొడుకులకు కూతుళ్లకు పెళ్లిళ్ళు అవడంతో రావణ శర్మ గారు గారు భారంగా తోచారు మగపిల్లలకు దీనికి తోడు తల్లి తండ్రి ఉన్నారన్న వంకతో తమ ఆడపడుచులు భర్త పిల్లలతో పదేసి రోజులు పిల్లలతో సహా వచ్చి వెళ్ళడం కోడళ్లకు నచ్చని విషయంగా మారింది అయితే కొడుకులు కోడళ్ళు అంతా ఉద్యోగ విరమణ చేసేసిన వారే మంచి చదువులు చదువుకుని ఇంకా మంచి ఉద్యోగాలు సంపాదించుకొని నగరాలన్నీ ఉద్యోగ విరమణ అనంతరం సొంత అపార్ట్మెంట్స్ కొనుక్కుని చివరకు హైదరాబాదులో స్థిరపడ్డారు దాదాపు అందరూ ఒకే కాలనీలో రెండు మూడు గల్లీల తేడాగా ఉంటున్నారు పెళ్లిళ్ళు పుట్టినరోజులు బారసాలలు నోములు వ్రతాలతో సరదాగా కలుస్తారు మనసులో ఏముందో తెలియదు కానీ ముఖాల మీద రంగులు పులుముకుని కలుసుకున్నప్పుడు మాత్రం కౌగులించుకున్నంత ఆప్యాయత వలకపోస్తారు వయసు మీద పడడంతో వరుదినమ్మగారు మంచానపడి మూడు నెలలు జరగకుండానే మరణించారు ఆవిడ పోయిన పదమూడవ రోజున తండ్రిని ఎవరు చూడాలి అన్నది వాళ్ళకి ప్రశ్నగా తయారైంది మధ్యాహ్నం అందరి భోజనాలు అయ్యాక ముసలాయిన పడుకున్నారు అప్పుడు నలుగురు పిల్లలు ఒకే చోట చేరి చర్చలు మొదలుపెట్టారు మేము ఆడపిల్లలని ఈడపిల్లని కాదు కదా ఏ పండక్కో పబ్బానికో అయితే పిలిచి భోజనం పెట్టి పంపించగలను అయినా నా మొగుడు రిటైర్ అయ్యి ఇంట్లోనే ఉంటున్నాడు ఇద్దరు ముసలాళ్ళకి చాకరీ చేసే శక్తి నాకు లేదు అయినా తండ్రి బాధ్యత ఎప్పుడూ కొడుకలేదే అని తప్పించేసుకుంది పెద్ద కూతురు నీకు పిల్లల బాధ్యత తీరిపోయిందక్క నాకు మా అత్త మామలే కాకుండా వాళ్ళ అమ్మ బాధ్యత కూడాను కొంపంతా ముసలి వాసనలు చాకరీతో తస్తున్నాను అనుకో ఆ బాధ తప్పించుకోవడానికి నాన్నగారు ఉన్న చోటికి వచ్చి పది రోజులు వండి పెడతా వీలైతే లేకపోతే నా వల్ల కాదు అనేసింది రెండో కూతురు అయితే మీ ఇంట్లో ఆరు నెలలు మా ఇంట్లో ఆరు నెలలు ఉంచుకుందాంరా అన్నాడు పెద్ద కొడుకు వెంటనే రెండో కొడలు అంది ఏంటి ఆరు నెలలు ఉంచుకునేది రేపొద్దున మా పిల్లలకి ఏమైనా అవసరాలు వస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి కదా మాకు కుదరదు బావగారు నోరు విప్పి చెప్పరేంటండి మొద్దు రాపిచ్చ రాచిప్పలాగా అంది పెద్ద ఆయనతో అవునన్నయ్య నా పెళ్ళ చెప్పింది నిజమే నసిగాడు రెండో కొడుకు అయితే ఇదంతా నాకే పట్టిందా ఆయన స్టేటస్కి ఇల్లు అమ్మించేసి సమాన వాటా తీసుకున్నప్పుడు ఏమయ్యాయి తెలివితేటలు అందరూ సమాన వారాలు తీసుకున్నప్పుడు వా సమానంగా ఆయనని చూడాల్సిందే కోపంగా అరిచాడు పెద్ద కొడుకు అయితే ఆయనకి ఫెంక్షన్ వస్తుందిగా ఏ వృద్ధాశ్రమంలోనో చేరి అన్నాడు రెండో కొడుకు ఒరే నలుగురు పిల్లలు ఉండి ఆయన ఆస్తి సమానంగా పంచుకుని ఏ ఒక్కళ్ళు చూడడం అంటే చాలా తప్పురా అన్నాడు పెద్ద కొడుకు అందుకే ఇంటికి పెద్ద కొడుకు నువ్వే కాబట్టి రేపు తలకొరువు పెట్టేది కూడా నువ్వే ఆయన్ని నీ దగ్గరే ఉంచేసుకో నేను ఎలాగా నీ భుజం మీద చేయేసి మమ్మ అని వెనకాల ఉండేవాడినే టక్కున అన్నాడు అమెరికా కొడుకు ఒరే తప్పురా అలా మాట్లాడకూడదురా రేపు నీ పిల్లలు నిన్ను అలాగే విభజించి పాలేస్తే భరించగలవా అప్పటి పరిస్థితి అప్పుడు చూసుకుంటా అన్నయ్య కొడుకులు లేకపోతే కూతుళ్ళే తలకొరువు పెడుతున్నారు ఈ రోజుల్లో వారు లేకపోతే డబ్బిస్తే వచ్చి నటించే జనాలు బోలేడమంది ఈ రోజుల్లో అన్నాడు రెండో కొడుకు ఎదుటివారికి అయితే ఒక నీతి మనకైతే ఒక నీతి అన్నది చాలా తప్పురా అయినా పరాయవాడి కాదు కదా మన కన్నతండ్రి ఆయన క్రమశిక్షణలో పెంచబట్టే జీవితంలో ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేసి ఈరోజు సుఖంగా బతుకుతున్నాం అమ్మ పెద్దగా చదువుకోలేదు తండ్రిగా ఆయనే పట్టించుకోకపోతే మన బతుకులు ఖచ్చితంగా ఇలా ఉండేవి కాదు అన్నాడు పెద్ద కొడుకు బాధగా ఇక లాభం లేదని నెమ్మదిగా హాల్లోకి వచ్చారా ఆయన ఏమిరా రాత్రికి ప్రయాణాలుగా అమ్మపోయి పదకొండవ రోజు బతికి ఉన్న నాన్నని పంచుకుంటున్నారా ముక్కలు చేసుకుంటున్నారా పడక కుర్చీలో కూర్చుంటూ అడిగారాయన అబ్బే అలాంటిది ఏమీ లేదండి ఏవో పోసుకోలు కబుర్లు అంతే మంచినీళ్ళ గ్లాసు అందిస్తూ అంది మూడో కోడలు నేను టీ తాగి బయటికి వెళ్ళి వస్తాను ఎవరు బయటికి వెళ్ళకండి అవి అవినాష్ రూమ్కి వెళ్ళి వచ్చి చొక్కా వేసుకున్నారు ఆయన పెద్ద కోడలు ఇచ్చిన టీ తాగి బయటకు వెళ్ళి అరగంటలో వచ్చేశారు ఈసారి ఆయనకు ముగ్గురు ఆత్మీయ మిత్రులు ఉన్నారు ఆయన ఒక బాల్యమిత్రుడు దస్తావేజుల లేఖరి అయినటువంటి సుబ్బారాయ శర్మ గారు మరొకరు తన గురువుగారి కుమారుడు తన కింద ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసిన రంగనాయకులు గారు తనతో కలిసి చదువుకున్న బాల్య స్నేహితుడు శ్రీధరం గారు వాళ్ళని చూసి గదిలోకి సర్దుకోబోయారు కొడుకులు కోడళ్ళు ఒక్కళ్ళు కూడా ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు ఇది నా భవిష్యత్తు సమస్య బంధువుల మధ్యలోనే విషయం తెలుసుకోవచ్చు అలా చేస్తే మన కుటుంబ పరువంత భాసు పాలైపోతుంది వీళ్ళ ముగ్గురు నాకు మీకు కూడా బాగా తెలిసిన మన కుటుంబ ఆత్మీయ మిత్రులు అందుకే స్వయంగా వెళ్ళి వారిని తీసుకువచ్చాను అని పిల్లలతో అని అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నాక మిత్రులారా ఇవాళ రాత్రి పిల్లలు అందరూ వెళ్ళిపోతున్నారు వీళ్లలో ఏ ఒక్కరూ నన్ను తమతో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా లేరు ప్రతి ఒక్కరూ పనికిరాని వస్తువుగా అనవసరమైన బరువుగా భావిస్తున్నారు ఇంతమంది సమక్షంలో నా భవిష్యత్తు ఏమిటో మిత్రులుగా మీరు ముగ్గురు నిర్ణయిస్తే ఆ ప్రకారం నడుచుకుంటాను అన్నారు ఆయన ఎవరి నోటమాట రాలేదు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు వెంటనే సుబ్బరాయ శర్మ గారు అందుకున్నారు పిల్లలు మీ అందరికీ మీ ముగ్గురం తెలుసు ఇది మీ ఇంటి సమస్య కాదు కొన్ని కుటుంబాలలో వృద్ధాప్యంలో తల్లిపోయిన తండ్రుల సమస్య తండ్రికి కేవలం ఒకే ఒక్క కొడుకు ఉంటే ఇలాంటి సమస్య తలెత్తదు పిల్లలు ఎక్కువ మంది ఉన్నప్పుడే తండ్రి పెద్ద సమస్య అయ్యి కూర్చుంటాడు దేవుడు మన చేతికి ఐదేసి వేళ్ళు ఇచ్చాడు వాటిలో ఏ ఒక్క వేళ్ళు లేకపోయినా మనం ఇబ్బంది పడుతూనే పని చేస్తాం ఐదు వేళ్ళు ఏ యంత్రంలోనో పడి నలిగిపోతే ప్రత్యామ్నాయం వెతుక్కుంటాం కానీ ఆ చేతిని నరికేసుకోం వృద్ధులు చంటి పిల్లలతో అంటారు మీ పిల్లల్లో ఒకరి మరొకరిగా భావించి తండ్రిని చూడవలసింది పోయి ఎవరి మట్టుకు వారు మీ దారి చూసుకుంటే భార్య పోయి కొమ్మలో నరికేసిన చెట్టులా ఆయన్ని వదిలేసి వెళ్ళిపోవడం ఎంతవరకు న్యాయం ఆ రోజుల్లో కుటుంబాలు కోడి పిల్లలకు కుటుంబాలాగా కళకళలాడుతూ ఉండేవి ఎంత ఎక్కువ మంది పిల్లలు ఉంటే అంత గొప్పగా చెప్పుకునేవారు ఐదుగురు పిల్లల్ని కని బాధ్యతగా పెంచి పెళ్లిళ్ళు చేసి సమాజానికి ఐదుగురు ప్రయోజకులను అందించగలిగారంటే ఆ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించి తీరాలి ఇదే మన భారతీయ కుటుంబ వ్యవస్థ ధర్మం ఆ ధర్మాన్ని రేపు మీ పిల్లల విషయంలో మీరు నిర్వర్తిస్తారు దురదృష్టవశాత్తు విజ్ఞానం వెరితిల్లలు వేసి నేను నాసుకో అనేటువంటి స్వార్థం ప్రతి ఒక్కరినూనూ పాతుకుపోతున్నా దురదృష్టకర వ్యవస్థకు మనం చేరాం ఒకరిని చూసి మరొకరు బాధ్యతలు వదిలించుకునే వాళ్లే తప్ప తనకు ఆ పరిస్థితి వస్తే ఎలాగని వాళ్ళు తక్కువైపోతున్నారు ఎందుకంటే తమకు ఆ పరిస్థితి రాదు అని వాళ్ళ నమ్మకం సరే అసలు విషయానికి వద్దాం ఇదిగో వంద రూపాయల ప్రామిసరీ నోట్ మా మీ నాన్నగారితో మాకు సంబంధం లేదు అని మీరందరూ రాసి సంతకాలు పెట్టండి లేదా అందరూ ఆయన్ని సమానంగా చూడదలుచుకుంటున్నారా అలా రాయమంటే అలా రాస్తాను దాన్ని బట్టి ఆయన ఏ విధంగా తన జీవితాన్ని నిర్దేశించుకుంటారో ఆయనే చూసుకుంటారు మీ నాన్నగారి ఆస్తి అమ్మినప్పుడు మనవలతో సహా వచ్చి మీరందరూ ఎలా సంతకాలు పెట్టారు ఇప్పుడు కూడా మేజర్లైన మీ పిల్లలందరితో సహా సంతకాలు పెట్టాలి ఇది ఆరు కాపీలు తీయించి ప్రతి ఒక్కరూ మీ దగ్గర భద్రపరుచుకోవాలి కొడుకులు ముగ్గురు ఆయన్ని సమానంగా నాలుగేసి నెలలు ఖచ్చితంగా చూడాలి పండగలకు మాత్రం కూతుళ్ళు ఆయనను తమ ఇంటికి ఖచ్చితంగా ఆహ్వానించాలి ఆయన ఎవరింట్లోనూ ఉచితంగా ఉండరు తన పోషణ భారం మీ మీద పడకుండా మీకు ఆర్థిక సాయం చేస్తారు మీరు ఆయనకు చేయవలసింది ఆప్యాయంగా అన్నం పెట్టడమే ఆయన ఉన్నంతకాలం మీకు మరో బిడ్డ అదనంగా పుట్టాడని భావించడమే మీ అందరికీ సమ్మతమైతే రెండో ప్రపోజల్ ఏ ఒక్కరికి మనసుకి కష్టం కలిగిన మొదటి ప్రపోజల్ ఏదైనా సరే ఖచ్చితంగా పేపర్ మీద రాసి సంతకాలు పెట్టాల్సిందే మీ నిర్ణయం ఏమిటో చెబితే అలా చేద్దాం ఇందులో ఆలోచించాల్సింది ఏమీ లేదు అంకుల్ మా బాధ్యతను మాకు స్వచ్ఛంగా గుర్తు చేశారు మీరు రెండో ప్రపోజల్ రాయండి మేము సంతకాలు పెడతాం అన్నాడు పెద్ద కొడుకు అందరూ తమ తప్పు తెలుసుకున్నట్టుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని అవును అంకుల్ అన్నయ్య మాటే మా మాట అన్నారు మరో గంటలో రెండో ప్రపోజల్తో స్టాంపు పేపర్లు సిద్ధమయ్యాయి అందరూ సంతకాలు చేశారు కథ ప్రారంభం అయింది